టాలీవుడ్లో ఉన్న విలక్షణ నటుల్లో రానా దగ్గుబాటి కూడా ఒకడు. పాత్ర ఏదైనా తనదైన శైలిలో వెండితెర మీద నిప్పులు చెరుగుతూ ఉంటాడు. బాహుబలి తర్వాత మళ్ళీ అంతటి పవర్ఫుల్ క్యారెక్టర్తో అయితే రానాని స్క్రీన్ మీద చూడలేదు. ప్రయోగాలు చేయడంలో రానా ముందు వరుసలో ఉంటాడు. కానీ హిట్ కొట్టాలంటే ప్రయోగాలు మాత్రమే కాదు, పవర్ఫుల్ కంటెంట్ కూడా ఉండాల్సిందే. అందుకే రానా తనకు హిట్ తెచ్చిపెట్టిన డైరెక్టర్ తేజతోనే సినిమాకి రెడీ అయిన విషయం తెలిసిందే. రానా పుట్టినరోజు సందర్భంగా Rakshasa Raja పేరును కూడా అనౌన్స్ చేశారు. ఈ మూవీ నుంచి ఇప్పుడు ఒక క్రేజీ న్యూస్ అయితే వినిపిస్తోంది. రానా దగ్గుబాటి నుంచి సినిమా వస్తుందంటే మినిమం ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంటాయి. అలాంటి రానా తన హిట్ డైరెక్టర్తో మరో సినిమా చేయబోతున్నాడు అనగానే ఆ మూవీపై భారీగానే అంచనాలు నెలకొన్నాయి. తేజ కాంబోలో నేనే రాజు నేనే మంత్రి సినిమా తీసిన రానా తన కెరీర్లో ఒక బిగ్గెస్ట్ హిట్ను సొంతం చేసుకున్నాడు. ఇప్పుడు ఈ క్రేజీ కాంబోలో Rakshasa Raja అనే సినిమా రాబోతోంది. డిసెంబర్ నెలలో రానా బర్త్డే సందర్భంగా పోస్టర్ని అయితే రిలీజ్ చేశారు. ఒక గ్యాంగ్స్టర్ లుక్లో భుజం మీద మిషన్ గన్ పెట్టుకుని ఊర మాస్ లుక్స్లో అయితే రానా కనిపించాడు. టైటిల్కి తగ్గట్లుగా సినిమాలో క్యారెక్టర్ ఉండబోతోందని ఒక క్లారిటీ ఇచ్చారు. కానీ ఆ తర్వాత ఆ మూవీ నుంచి ఎలాంటి అప్డేట్స్ అయితే రాలేదు. తాజాగా ఆ మూవీకి సంబంధించి ఇండస్ట్రీలో ఒక టాక్ అయితే నడుస్తోంది. ఈ ప్రాజెక్ట్లోకి మలయాళ Superstar Mohan Lal entry ఇచ్చారని తెలుస్తోంది. ఒక మంచి పవర్ఫుల్ క్యారెక్టర్లో మోహన్ లాల్ కనిపించబోతున్నారట. Rakshasa Raja స్టోరీ మొత్తం బావా బామర్దుల నేపథ్యంలో సాగే కథగా చెప్తున్నారు. రానాకి బావగా మోహన్ లాల్ చేస్తున్నారని టాక్ నడుస్తుంది. బావ సక్సెస్ కోసం ఏదైనా చేయడానికి వెనుకాడని ఒక ఇంటెన్స్ క్యారెక్టర్లో రానాను చూడబోతున్నారు. బావకి అధికారం కట్టబెట్టి ఆయన కళ్ళల్లో సంతోషం చూడాలనేది ఆ బామ్మర్ది కోరిక. మరి అది ఎంతవరకు నెరవేరుతుంది, బావకి అధికారం కట్టబెట్టడానికి ఉన్న అడ్డంకులు ఏంటి అనేది బ్యాక్డ్రాప్లోనే కథ నడిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రాక్షస రాజాలో రాణా పాత్రకు ఎంత వెయిట్ ఉంటుందో బావ పాత్రకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంటుందనే మోహన్ లాల్ని ఎంపిక చేసినట్లు చెప్తున్నారు. మొత్తానికి రాణా మూవీ నుంచి అప్డేట్ కోసం ఎదురు చూస్తున్న అభిమానులకు క్రేజీ వార్తే అందింది. రాణా మోహన్ లాల్ కలిసి స్క్రీన్ మీద కనిపిస్తే ఎలా ఉంటుంది అంటూ ఇప్పటి నుంచే ఫ్యాన్స్ ఊహించుకోవటం మొదలుపెట్టారు. Rakshasa Raja బిగ్ హిట్గా నిలవడమే కాకుండా రాణా తేజకి మరో బ్లాక్ బస్టర్గా నిలుస్తుంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి రాక్షస రాజాలో మోహన్ లాల్ నటించబోతున్నారంటూ వస్తున్న వార్తలపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.